మహాగణేశ పంచరత్న స్తోత్రము. మహాగణేశ పంచరత్న స్తోత్రము. ఈ స్తోత్రాన్ని విన్నా చదివినా ఎంతో శుభాలు జరుగుతాయి, శుభప్రదంగా ఉంటుంది. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసి లోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాయకం నమామి తం వినాయకం. నతేతరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారి నిర్ఘరం నతాధికాపధుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దురేతరోదరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కృతం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం. అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనుంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. నితాంతకాంతిదంతకాంతిమంతకాంతికాత్మజం అచింత్యరూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం త్వమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టభూతిరభ్యుపైతి సోచిరాత్. మహాగణేశ పంచరత్న స్తోత్రం సమాప్తం. విఘ్నేశ్వరుని దండకం. శ్రీపార్వతీపుత్ర లోకత్రయీ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివాసిద్ధి విఘ్నేశ నీపాద పద్మంబులన్నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు ఖండంబు నీ నాలుగు హస్తంబులన్నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు దంతంబు నీ పాద హస్తంబు లంబోదరంబున్ సదామూషికాశ్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగ యజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగ శ్రీగంధమున్ కుంకుమాక్షతల్ జాజులన్ చంపకంబుల్ తగన్ మల్లెలన్ మొల్లలన్ మంచి చేమంతులన్ తెల్ల గన్నేరులన్ మంకెనల్ పొన్నలన్ పువ్వులన్ మంచి దూర్వంబులన్ తెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగముంజేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచివౌ ఇక్షు ఖండంబు రేగు పండ్లప్పడంబుల్ వడల్నేయి బూరిల్ మరిన్ గోధుమ పంబులున్ వడల్ పున్గులున్ బూరెలున్ గారెలన్ చొక్కమౌ చల్మిడిన్ బెల్లమున్ తేనెయుంజున్న జున్ను బాలాజ్యమున్ నాను బియ్యంబు నామ్రంబు బిల్వంబు మేల్ బంగారు పళ్ళెంబు నందుంచి naivedya ముంచేసి నీరాజసంబున్ నమస్కారంబుల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపగే అన్య దైవంబులన్ ప్రార్థనల్ చేయుటల్ కాంచనంబుల్లకే ఇన్మదాగోరు చందంబుగాదే. మహాదేవ యో భక్త మందార యో సుందరాకార యో భాగ్య గంభీర యో దేవ చూడామణి లోక రక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనెంత వాడన్. నీ దాసాది దాసుండు శ్రీదొంత రాజాన్వయుండ రామాభిధానుండ నన్నిప్పుడు చేపట్టి సుశ్రేయునింజేసి శ్రీమంతునన్గజూచి హృత్పద్మ సింహాసనారూఢతన్నిల్పి కాపాడుటే కాదు నిన్గొల్చి ప్రార్థించు భక్తాళికిన్ కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బుద్ధియున్ విద్యయున్ పాడియున్ పుత్ర పౌత్రాభివృద్ధిన్ తగన్ కల్గగాజేసి పోషింపు మంటిన్ కృపంగావు మంటిన్ మహాత్మా. ఇవే వందనంబుల్ శ్రీ గణేశ నమస్తే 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 నమః.